నమస్తే friends, welcome to YT Brahma Academy channel. Video start చేసే ముందు ఒక చిన్న అప్డేట్. నిన్న మన ఛానల్లోని videos views count total 1 lakh views complete చేసుకుంది. సో మన ఛానల్లోని వీడియోస్ చూస్తున్న వారందరికీ చాలా thanks. మీకందరికీ మన వీడియోస్ నచ్చుతున్నాయని మరియు హెల్ప్ఫుల్గానే ఉంటున్నాయని అనుకుంటున్నా. అండ్ ఫ్యూచర్లో కూడా మన ఛానల్ని మీరు అందరూ ఇలాగే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. ఈ హ్యాపీ మూమెంట్లో ఒక చిన్న అప్డేట్. ఇవాల్టి నుంచి మన డైలీ కరెంట్ అఫైర్స్ వీడియోలో చివర్లో జనరల్ నాలెడ్జ్కి సంబంధించిన ఏదైనా ఒక టాపిక్ ప్రశ్నలు లేదా వివరాలు కూడా పొందుపరుస్తాం. కాబట్టి తప్పకుండా వీడియో చివరి వరకు చూడండి. ప్రపంచ క్యాన్సర్ డేను ఏ రోజున నిర్వహిస్తారు? ఆన్సర్ ఫిబ్రవరి 4. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 4న ప్రపంచ క్యాన్సర్ డేను నిర్వహిస్తారు. ఐసిఎంఆర్ రీసెర్చ్ ప్రకారం మగవారిలో నోటి మరియు పెదవి క్యాన్సర్, మహిళలలో రొమ్ము క్యాన్సర్ అధికంగా ఉంటుంది. ఈసారి కేంద్ర బడ్జెట్లో కూడా క్యాన్సర్ ఔషధాలపై కస్టమ్స్ డ్యూటీని మినహాయించారు. GSMA Global System for Mobile Communication చైర్మన్గా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ గోపాల్ విఠల్. GSMA చైర్మన్గా ఇటీవల గోపాల్ విఠల్ నియమితులయ్యారు. ఈ GSMA ప్రపంచవ్యాప్తంగా మొబైల్ నెట్వర్క్కి నేతృత్వం వహిస్తుంది. గోపాల్ విఠల్ ప్రస్తుతం ఎయిర్టెల్ వైస్ చైర్మన్గా మరియు GSMA deputy చైర్మన్గా ఉన్నారు. GSMA chairman పదవిలో ఉన్న హోసే మరియా అల్వారెస్ ప్యాలే పదవిని కోల్పోవడంతో ఈ పదవిలో గోపాల్ విఠల్ నియమితులయ్యారు. డెహ్రాడూన్లో జరుగుతున్న జాతీయ క్రీడల్లో ఆంధ్రప్రదేశ్ తరపున తొలి పసిడి పతకం సాధించిన వారెవరు? ఆన్సర్ నీలం రాజు. డెహ్రాడూన్లో జరుగుతున్న జాతీయ క్రీడల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరపున కొమెర నీలం రాజు తొలి పసిడి పతకం సాధించాడు. పురుషుల వెయిట్ లిఫ్టింగ్ 67 కేజీల విభాగంలో నీలం రాజు పసిడి పతకం సాధించాడు. డెహ్రాడూన్లో జరుగుతున్న జాతీయ క్రీడల్లో తెలంగాణ తరపున తొలి పతకం సాధించిన వారెవరు? ఆన్సర్ ఆశీర్వాద్ సక్సేనా. డెహ్రాడూన్లో జరుగుతున్న జాతీయ క్రీడల్లో తెలంగాణ రాష్ట్రం తరపున ఆశీర్వాద్ సక్సేనా తొలి పతకం సాధించాడు. Cycling road race mass start ఈవెంట్లో సక్సేనా మూడవ స్థానంలో నిలిచి కాంస్య పతకాన్ని అందుకున్నాడు.
ఫిబ్రవరి 3, 2025 నాటికి దేశంలో తొలి విద్యుత్ రైలు ప్రారంభమై ఎన్ని సంవత్సరాలు పూర్తి చేసుకుంది? ఆన్సర్ 100 సంవత్సరాలు. ఫిబ్రవరి 3, 2025 నాటికి దేశంలో తొలి విద్యుత్ రైలు ప్రారంభమై 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. మొదటి విద్యుత్ రైలు 1925 సంవత్సరం ఫిబ్రవరి 3న ముంబై కుర్లా మార్గంలో ప్రారంభించారు. ఈ తొలి విద్యుత్ రైలును లోకోమోటివ్ మరియు మిషన్ వర్క్స్ సంస్థ తయారు చేసింది. ప్రస్తుతం ఈ రైల్వే విద్యుద్దీకరణలో మన దేశం ప్రపంచంలోనే మొదటి స్థానంలో ఉంది. కేంద్ర ఆర్థిక సర్వే 2024-25 నివేదికలో దేశంలో పన్నులు వసూలు చేస్తున్న రాష్ట్రాలలో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రం ఏది? ఆన్సర్ తెలంగాణ. కేంద్ర ఆర్థిక సర్వే 2024-25 నివేదికలో దేశంలో పన్నులు వసూలు చేస్తున్న రాష్ట్రాలలో మొదటి స్థానంలో తెలంగాణ రాష్ట్రం ఉంది. అంటే తెలంగాణ రాష్ట్రంలో పన్నులు బాగానే వసూలు చేస్తున్నారు. తరువాతి స్థానాలలో కర్ణాటక, హర్యానా రాష్ట్రాలు ఉన్నాయి. తెలంగాణలో దాదాపు 88% పన్నులు వసూలు చేస్తున్నట్లు ఈ నివేదికలో తెలిపారు. దేశంలో 50% కన్నా ఎక్కువగా పన్నులు వసూలు చేస్తున్న రాష్ట్రాలు 15గా ఉన్నట్లు ఈ నివేదికలో తెలిపారు. వ్యవసాయ అనుబంధ రంగాల వృద్ధి రేటులో 2011 నుంచి 2021 వరకు దేశంలో అగ్రస్థానంలో ఈ క్రింది రాష్ట్రం ఉన్నట్లు కేంద్ర ఆర్థిక సర్వే 2024-25లో తెలిపారు. ఆన్సర్ ఆంధ్రప్రదేశ్. వ్యవసాయ అనుబంధ రంగాల వృద్ధి రేటులో, ఇందులో అటవీ రంగం మినహాయించి, ఈ వృద్ధి రేటులో 2011 నుంచి 2021 వరకు దేశంలో అగ్రస్థానంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నిలిచింది. సగటు వార్షిక వృద్ధి రేటు ఆంధ్రప్రదేశ్లో 8.8%గా ఉందని ఈ సర్వే తెలిపింది. తర్వాతి స్థానాల్లో 6.3%తో మధ్యప్రదేశ్ రాష్ట్రం, 4.8%తో తమిళనాడు రాష్ట్రాలు ఉన్నట్లు తెలిపారు. Tata Steel Masters chess tourney title విజేత ఎవరు? Answer Praggnanandhaa. Tata Steel Masters chess tourney title విజేత ప్రజ్ఞానంద. ఫైనల్ పోటీలో ప్రజ్ఞానంద ప్రపంచ ఛాంపియన్ అయిన దొమ్మరాజు గుకేష్ను 2-1 తేడాతో ఓడించి ఈ టాటా స్టీల్ చెస్ టోర్నీ టైటిల్ను సొంతం చేసుకున్నాడు. ఈ టాటా స్టీల్ మాస్టర్ చెస్ టోర్నీకి వింబుల్డన్ ఆఫ్ చెస్గా ప్రఖ్యాత ఉంది. ఈ టోర్నీకి 87 ఏళ్ల చరిత్ర కూడా ఉంది.
అటాప్సీ అనగా అర్థం ఏమిటి? Answer post mortem. Autopsy అనగా అర్థం పోస్ట్ మార్టం. ఈ పోస్ట్ మార్టం చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏమిటంటే చనిపోయిన వ్యక్తిది సహజ మరణమా లేక ఎవరైనా చంపేశారా అంటే హత్య అని తెలుసుకోవడం. ఆ వ్యక్తి చనిపోయి ఎంత సమయం అయిందో తెలుసుకోవడం ఈ పోస్ట్ మార్టం యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే ఆ వ్యక్తి ఒంటిపై ఉన్న గాయాలకు కారణాలు కనుక్కోవడం ఈ అటాప్సీ యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే జంతువులకు చేయి పోస్ట్ మార్టంను నెక్రోప్సీ అంటారు. పేదవాని మాంసంగా ఈ క్రింది వాటిని పేర్కొంటారు. Answer soybean. పేదవాని మాంసంగా సోయాబీన్ని పేర్కొంటారు. దీనికి గల కారణం సోయాబీన్లో మాంసకృత్తులు అధికంగా ఉండడం. అలాగే పేదవాని యాపిల్గా జామను, పేదవాని ఆవుగా మేకను, పేదవాని కలపగా వెదురును పేర్కొంటారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కరెంట్ అఫైర్స్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.